హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అండి. మొన్న సాటర్డే రోజు యాక్చువల్గా మధ్య మధ్యలో నేను షూట్ చేయట్లేదు, కాకపోతే ఇప్పటి నుంచి కంటిన్యూస్గా షూట్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో సాటర్డే రోజు మెయిడ్ మారారని చెప్పాను కదా, టైమింగ్స్ చేంజ్ అయ్యాయి. సో తను పొద్దున్నే వచ్చేసిందనమాట ఈరోజు. నేను కూడా చాలా పొద్దున్నే లేచేసాను, అంటే 6 o'clockకి లేచాను. కాకపోతే అసలు ఎంత డ్రౌజీగా చాలా నిద్ర వచ్చేస్తుంది, నీరసంగా ఉంది, చల్లగా ఉంది, కానీ వాకింగ్ చేయాలి. ఇంకా తను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత నేను కొంచెం అటు ఇటు తిరిగి ఇంట్లో మందులు వేసుకొని కొంచెం టీ పెట్టుకొని ఇక్కడ బాల్కనీలో నుంచుని మంచిగా ఎండలో నుంచుని తాగి టీ, పైకి వెళ్ళి వాకింగ్ చేసేసి కొంచెం సేపు కూర్చుని పైన ఎండలో మంచిగా అలా బాగా టైం స్పెండ్ చేశానండి. నేనైతే ఫుల్ హ్యాపీ. పైకి కుర్చీ తీసుకొని వెళ్ళి మరీ కూర్చున్నాను అనమాట. ఈసారి చాలా బాగుంది, మంచిగా అయింది, హ్యాపీ. 11,000 స్టెప్స్ వేసాను సాటర్డే రోజు. ఇంకా కిందకు వచ్చేసాను. ఇప్పుడు ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి, ఆ కొన్ని పనులు చేసుకోవాలి. నిజం చెప్పాలంటే ఫుల్ ఆకలి, అలాగే ఫుల్లుగా నీరసంలాగా అనిపిస్తుంది అనమాట. బాగా నీరసంగా లేజీగా అలా కూర్చుంటే బాగుండును, లేకపోతే పడుకుంటే బాగుండును అలా అనిపిస్తుంది. సాటర్డే రోజు చాలా ఇయర్స్ తర్వాత నేను ఇంత ఫాస్ట్గా లేచి ఇంట్లో క్లీన్ చేసుకోకుండా వాకింగు ఇలాంటివి చెయ్యడం అన్నమాట చాలా రోజుల తర్వాత.
ఫుల్ ఆకలి.
నార్మల్గా ఎండాకాలంలోనే నేను నీళ్ళు అస్సలు తాగను. అలాంటిది ఈరోజు ఆల్మోస్ట్ ఒక 1.5 లీటర్ వాటర్ తాగి మంచిగా యాపిల్ కట్ చేసుకొని వచ్చి కూర్చుని ఇంకా ఫోన్ చూసుకుంటూ ఇలా కూర్చున్నాను కదండి. ఏం పని లేకుండా ఉంటే మనుషులకి నిద్ర కూడా వచ్చేస్తుంది కదా. ఒక్కొక్కసారి అనుకుంటాను జాబ్ మానేయాలి, సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకు జాబ్ మానేయాలి అని అనుకుంటాను. కానీ తర్వాత మళ్ళీ నాది నాకే అనిపిస్తుంది, అమ్మో జాబ్ మానేస్తే మళ్ళీ ఊరికనే ఎలా ఉంటాము అని అనిపిస్తుంది. కాకపోతే కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ ఇంత హడావిడి లైఫ్ ఇదంతా అవసరమా అని కూడా అనిపిస్తుంది నాకైతే. నేనైతే కొంచెం ఒక ఏజ్ లిమిట్ పెట్టుకున్నాను నేను. ఆ ఏజ్ వచ్చిన తర్వాత మానేద్దాము అని అయితే అనుకుంటున్నాను. నా ఒపీనియన్ అయితే ఇది. మీ ఒపీనియన్స్ ఏంటి అనేది నాకు కమెంట్స్లో తప్పకుండా చెప్పండి. మీరు కూడా నాలాగనే ఆలోచిస్తారా లేకపోతే ఏంటి అనేది నేను కూడా తెలుసుకుంటాను. సో ఇంకా యాపిల్స్ అయితే తింటున్నాను.
ఇంకా నిజం చెప్పాలంటే బాగా నిద్ర వస్తుందండి. ఏం పని చేయలేదు, చాలా పనులు ఉన్నాయి ఈరోజు, ఏమీ చేయలేదన్నమాట. తలస్నానం చేసేసి ఆల్మోస్ట్ 12:45కి పడుకున్నాను. పడుకున్న తర్వాత 6 o'clock ఎప్పుడో బయటకు వచ్చాను అనమాట. 4కే లేచాను. వీడియో అప్లోడ్ చేసి ఇవన్నీ చేసేసరికి 6 అయ్యింది. తలంటుకొని పడుకున్నాను కదా, నాది కర్లీ హెయిర్ చెప్పాను కదండి. ఆ కర్ల్స్ మొత్తం ఇలా గిరజాలు గిరజాలు ఎక్కువైపోతాయి అన్నమాట. ఇంకా నీట్గా మంచిగా జుట్టు దూకుంటున్నాను. మనం జుట్టు బాగా కట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు ఊడేది కాదు జుట్టు, ఇప్పుడైతే ఫుల్గా జుట్టు ఊడిపోతుంది అనమాట. కానీ నా హెయిర్ పైనేమో సాఫ్ట్గా, కింద వచ్చేసి కర్ల్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు జుట్టు ఎక్కువ ఊడిపోతుంది కాబట్టి ఇంకా కొంచెం మంచి ఫుడ్ తీసుకుంటే మంచిది. మోరోవర్ ఇప్పుడు వాకింగ్ కూడా వెళ్తున్నాను కదా, మంచి ఫుడ్ తింటే కూడా అన్నిటికీ హెయిర్, స్కిన్, నెయిల్స్ మనం మెయింటైన్ చేస్తే డెఫినెట్గా ఇవన్నీ కూడా బాగుంటాయండి. నేనే దానికి ఎగ్జాంపుల్. లాస్ట్ ఇయర్ ఎగ్జాక్ట్గా మార్చ్, ఏప్రిల్, మే ఆ టైంలో, అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఆ టైంలో బాగా వాకింగ్ అని ఫుడ్ వైజ్ అంతా కూడా చాలా నీట్గా చేశాను. కాకపోతే తర్వాత మళ్ళీ మానేశానులేండి. కానీ చాలా మంచిగా సన్నగా అయ్యాను. హెల్త్ వైజ్ చాలా బాగుంది. వెయిట్ లాస్ అయితే మన బాడీ కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. అది తినాలి ఇది తినాలి అని క్రేవింగ్స్ ఉండవు. చాలా బాగుంటుంది తెలుసండి. ఎస్పెషల్లీ మన స్కిన్ గ్లో అయిపోతుంది. ముడతలు ఉంటాయి కదా, అవి మొత్తం ఏంటో స్టేబుల్గా అయిపోతాయి అని అనిపించింది నాకైతే. కానీ మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఈసారి కూడా అలాగే ట్రై చేద్దామని డిసైడ్ అయ్యాను. ప్రతిరోజు 10,000 స్టెప్స్ అయితే కంటిన్యూస్గా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది టైం 10:30 అయిందండి. ఇది నిన్న ఇచ్చాను వాయిస్ ఓవర్. మా ఇంటి దగ్గర అయ్యప్ప స్వామి పూజ జరుగుతున్నట్టుంది. అయ్యప్ప స్వామిలు బాగా పాటలు పాడుతున్నారు. మా చిన్నప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నామండి మేము కూడా, జ్యోతికి వెళ్ళాము. ఏంటో చిన్నప్పుడు చాలా అయింది. ఏంటో ఒక్కొక్కసారి అవన్నీ ఆలోచించుకుంటే కొంచెం బాధగా అలా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి కాఫీ పెడుతున్నాను, గిన్నెలు ఉంటే అవి సర్దుతున్నాను. అలాగే ఇంకా కొన్ని గిన్నెలు కూడా లోడ్ చేశాను అనమాట. ఇప్పుడు కాఫీ పెట్టి ప్రశాంతంగా టీవీ దగ్గర కూర్చుని నాకు సోఫా మీద కాళ్ళు వేసుకుని కాఫీ తాగడం అంటే చాలా ఇష్టము. నేను రెగ్యులర్గా అలాగే చేస్తూ ఉంటానండి. అదే మా చిన్నప్పుడు అనుకోండి, మా అమ్మమ్మ మంచం మీద కూర్చుని తింటే కూడా తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేదనమాట. మంచం మీద కూర్చుని తింటావేంటి అని చెప్పి. ఇప్పుడు ఎవరున్నారు, అందరము ఇలాగ ఎక్కడోళ్ళు అక్కడికి వచ్చేసాం కదా. ఉద్యోగాలు చేసుకునేటప్పుడు ఇదేనండి బాబు ప్రాబ్లము, మనకి ఎవ్వరూ ఉండరనే ఫీలింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఏంటో ఊరు వెళ్ళిన తర్వాత వచ్చాక ఒక వారం 10 రోజులు మళ్ళీ మనలో మనం ఉండము. కానీ మళ్ళీ ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరాలని ఒక సామెత ఉంటుంది కదా, అలాగా ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతాము. మళ్ళీ ఎప్పటికో కలుసుకుంటాము. ఆ కలుసుకున్నప్పుడు క్షేమ సమాచారాలన్నీ తెలుసుకుంటాము. ఈ లోపల మధ్య మధ్యలో తెలుసుకున్నా కానీ కలుసుకుంటే ఆ ఫీలింగే వేరు కదండి. ఏంటో నా చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు ఎవరు ఉద్యోగాలు చేసేవాళ్ళు కాదు కాబట్టి అందరం అక్కడక్కడే ఉండేవాళ్ళం కాబట్టి ఆ ఫీలింగ్ ఉండేది కాదేమో. కానీ ఇప్పుడు ఇలాంటి లైఫ్ లీడ్ చేసే వాళ్ళందరికీ డెఫినెట్గా ఇవన్నీ గుర్తుంటాయి ఏమో అని అనిపిస్తుంది నాకైతే. కానీ ఎంతైనా ఊరు ఊరు, సిటీ సిటీనేనండి బాబు. సిటీలో ఏమీ ఉండదు. నిజం చెప్పాలంటే ఇండిపెండెంట్ హౌస్ బెస్టా, అపార్ట్మెంట్స్ బెస్టా అని అనుకుంటా ఉంటాం కదా. యాక్చువల్గా అపార్ట్మెంట్స్ అయితే ఒకళ్ళ మొఖాలు ఒకళ్ళు కూడా చూసుకోరు తెలుసండి. ఎందుకంటే స్టాండ్ ఎలోన్ అపార్ట్మెంట్స్ ఉంటే ప్రాబ్లం ఏంటంటే గొడవలు ఎక్కువైపోతాయి అక్కడ. ఇప్పుడు ఎవరికి వాళ్ళే గొప్ప అనుకుంటాం కదండి మనం కూడా, అలాగే అందరూ అనుకుంటారు ఎవరికి వాళ్ళే గొప్ప అని చెప్పి. నువ్వెంత అంటే నువ్వెంత అనుకునే స్టేజ్ వరకు వెళ్ళిపోతారు. మా అపార్ట్మెంట్లో అయితే అది డే 1 నుంచే, స్టార్టింగ్ నుంచే ఆ గొడవలు స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడికి వచ్చిన మేము వచ్చిన కొత్తలో అయితే ఒకరికొకళ్ళు ముఖాలు చూసుకోరు. అలా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉంటాం, అందరం ఒకటేలాగా ఉండం కదండి. సో అపార్ట్మెంట్స్ బెస్టా, ఇండిపెండెంట్ బెస్టా అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను నేను. ఏ అపార్ట్మెంట్ అయినా కానివ్వండి, స్టాండ్ ఎలోన్ కానివ్వండి, హై రైజరు ఇలా అంటూ ఉంటారు కదా, ఏ అపార్ట్మెంట్ అయినా ప్రాబ్లమ్స్ తప్పకుండా ఉంటాయి. మనం కూడా మన నేబర్స్తో ఎక్కువ మాట్లాడకూడదండి బాబు అస్సలు. అది కూడా ఒక పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేసేస్తుంది మనకి తెలుసా. నేబర్స్తో కూడా కొంచెం లిమిటెడ్గా మాట్లాడి మనకి నిజంగానే వాళ్ళతో మంచిగా ఉండాలి అని అంటే అంత ఎక్కువ రాసుకొని పోసుకుని అలా ఉండకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేది నా ఒపీనియన్. ఇంకొకటి ఏంటంటే ఇండిపెండెంట్ హౌసెస్లో ఏంటంటే సెక్యూరిటీ వైజ్ కొంచెం అంతా సెక్యూర్డ్గా ఉందా లేదా, అసలు మనం ఎలా ఉండగలుగుతాము, ఇవన్నీ చూసుకుని తీసుకోవాలి. అపార్ట్మెంట్లో ఏమో వాచ్మెన్ ఉన్నా కానీ మన ఇంటి దగ్గర కంపల్సరిగా సీసీ కెమెరాస్ పెట్టుకోవాలి. ఎందుకు అని అంటే వేరే వేరే కంట్రీస్లో ఎవరైనా వచ్చారు అని అంటే అంట మనము ఇంట్లో లాక్ ఓపెన్ చేస్తేనే ఎవరైనా మన ఇంటికి మన కోసం అని వస్తే అక్కడ లాక్ ఓపెన్ అవుతుందంట సెక్యూరిటీ దగ్గర. అలాంటి ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుంది అని అనిపించింది నాకు కూడా. కాకపోతే మనకి ఇప్పుడప్పుడే అలాంటివి రావేమోలేండి, మనం చాలా వెనకాల ఉన్నాము అని అనిపిస్తుంది కొన్ని కొన్ని వాటిల్లో. కానీ నా ఒపీనియన్ అయితే ఇండిపెండెంట్ ఉంటే కొంచెం జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. Apartment అయితే గుంపులో గోవిందలాగా ఖర్చులున్నా ఏమున్నా కానీ అలా కలిసిపోతూ ఉంటాయి అన్నమాట. ప్లస్ ప్రాబ్లమ్స్ వచ్చినా అలాగే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఖర్చులు ఎక్కువ అయిపోతే మనం కూడా బేర్ చేసుకోవాల్సి ఉంటుంది. మల్టిపుల్ మెంబర్స్ ఉంటాం కాబట్టి అపార్ట్మెంట్స్లో అందరూ ఈక్వల్ షేర్ వేసుకుంటారు. ఇండిపెండెంట్ అయితే మనం ఒక్కళ్ళమే పెట్టుకుంటాము. ప్లస్ ఇండిపెండెంట్కి వాల్యూ ఎప్పుడూ ఎక్కువ ఉంటానే ఉంటుంది కదండి, అపార్ట్మెంట్స్కి వాల్యూ తగ్గిపోతూనే ఉంటుందంట. నేను ఒక బిల్డర్ దగ్గరికి వెళ్ళామండి ఇల్లు కొనుక్కున్న కొత్తలో. అంటే మాకు ఇంకా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ రాలేదు, ఇలాంటివి చాలా మాట్లాడడానికి వెళ్ళేవాళ్ళం అనమాట స్టార్టింగ్లో. అప్పుడు ఒక బిల్డర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నారు తెలుసా, Apartment అంట 5 years వరకే దాని భూమి ఉంటుందంట, దాని తర్వాత తగ్గిపోతూ ఉంటుందంట, డిప్రిషియేట్ అని అయితేనే ఉంటుంది కానీ అప్రిషియేట్ అవ్వదు అని చెప్పేసి అన్నారనమాట. అది కూడా కరెక్టేనండి. మేము ఈ ఇల్లు కొనుక్కొని 10th year ఇది. అప్పట్లో ఎంతైతే ప్రైసెస్ ఉన్నాయో కొంచెం అంటే చాలా తక్కువ ప్రైస్ పెరిగిందనమాట. నేను కూడా అదే అనుకుంటున్నాను. భూమి వాల్యూ పెరుగుతుంది కానీ ఇంటి వాల్యూ పెరగదు అపార్ట్మెంట్లో అయితే. కానీ మనం ఉండడానికైతే ఓకే అనమాట. కానీ నాకైతే అపార్ట్మెంట్సే బెస్ట్ అని అనిపిస్తుందండి. కొంచెం సేఫ్గా ఉండొచ్చు, మనం లేచినా లేకపోయినా మన ఓన్ హౌస్ అనేది ఉంటే కొంచెం మనకు కూడా సెక్యూర్డ్గా ఉంటుంది. ఏదో ఒకటి వాచ్మెన్ ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు తన హెల్ప్ కూడా తీసుకోవచ్చు అని అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. నా ఒపీనియన్ అయితే ఇది. మీరు Apartment ఇష్టపడతారా, ఇండిపెండెంట్ హౌస్ ఇష్టపడతారా అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఒకప్పుడు నాకు అపార్ట్మెంట్లు అంటే చాలా ఇష్టము, ఇప్పుడు కూడా ఇష్టమే. కాకపోతే మనకి ఇండిపెండెంట్ హౌస్ ఉంటే ఇంచక్క మంచిగా మన మొక్కలు అవన్నీ పెంచుకోవచ్చు కదా అని చెప్పి ఆలోచన ఉందన్నమాట. ఏమో చూడాలి ఇంకా. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో కలుస్తా. బాయ్ అండి.